రాష్ట్రంలో జరగబోయే పండుగ ఏకైక పెద్ద పండుగ తెలంగాణ వచ్చిన తర్వాత బతుకమ్మ పండుగ కొలుచుకునే దాంట్లో బతుకమ్మ పండ పండగకి మహిళలందరూ కూడా ఎంతో ఉత్సాహంతో ఈ ఏడు రోజులు ఈరోజు మొట్టమొదటగా ఎంగిలి బతుకమ్మ మొదలైంది. దాంట్లో ఆటపాటల సందర్భంగా మెడికల్ కాలనీ వాసులకి ఆ కమిటీ మెంబర్లకి నన్ను ఇన్విటేషన్ చేయడం జరిగింది. దానికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ శాంతినగర్ కాలనీ మెంబర్ అందరు కమిటీ మెంబర్లందరికీ, అదేవిధంగా మహిళలకి ఈరోజు నియోజకవర్గ ప్రతి మహిళకి నియోజకవర్గ ప్రజలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు మరియు విజయదశమి శుభాకాంక్షలు తెలుపడానికి రావటం జరిగింది. అదేవిధంగా ఈ గొప్ప పండగకి ఏడు రోజులు కూడా మహిళలు ఎంతో ఉత్సాహంగా నైట్ పూట అలంకా ఈ అలంకరణ చేసి బ్రహ్మాండంగా ఆటపాటలతో ఇన్ని బాధలున్నా మర్చిపోయే పండుగ ఈ బతుకమ్మ పండగకి ఏడు రోజులు కూడా రకరకాల ఎంగిలి బతుకమ్మని, ఈరోజు మన సౌది బతుకమ్మని అనేక రకాల పేర్లతో మనం ఏడు రోజులు జరుపుకునే బతుకమ్మలో మహిళలు ఎంతో ఉత్సాహంగా ఆటపాటలతో ఈ బతుకమ్మ పాటలతో నడిపే దాంట్లో ఒక తెలంగాణ ట్రెడిషన్లో పాడే పాటల్లో ఉత్సాహంగా ఉంటూ నా ఈ పండగకి అందరూ కూడా ఈవినింగ్ పూట అనేక పనులంతా పూర్తయిన తర్వాత ఈవినింగ్ పూట ఒక గంట రెండు గంటలు దేవుని దగ్గర బతుకమ్మ దగ్గరకు వచ్చి ఆటపాటలతో అనేక రకాల పూలతో నేచురల్గా ఏ అయితే పూలు జరుగుతున్నాయో ఆ పూలతో అలంకరణ చేసి ఆ అలంకరణ ప్రతి ఒక్కరు ఆ బతుకమ్మ తెచ్చి బతుకమ్మ దగ్గర పెట్టి ఒక మన ఒక టెంపుల్గా నిర్వహించి ఆ టెంపుల్ దగ్గర అందరు ఆటపాటలతో నిర్వహించే పండగకి అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరియు ఈ ఉత్సాహం అందరూ ఆరోగ్యాల్లో ఉండాలని మరియు విజయదశమితో దీంతో కూడా కూడింది విజయదశమి శుభాకాంక్షలు తెలుపుతాను.